అందరికీ నమస్కారం. రైతు సోదరులకు, రైతునేస్తం వీక్షకులకు, ప్రకృతి ప్రేమికులకు స్వాగతం. నేను హనుమంత్. raitunestham ద్వారా రకరకాల మిద్దె తోటల్ని, పెరటి తోటల్ని మీకు పరిచయం చేయడం జరుగుతుంది. దానిలో భాగంగానే ఈరోజు శ్రీకాకుళం సిబి కాలనీకి రావడం జరిగింది. ఇక్కడ హిమబిందు గారు వారి ఇంటి పెరట్లో అలానే వారి ఇంటి మిద్దె పైన కూడా రకరకాల మొక్కలను పెంచుకుంటూ వాటి నుంచి ఫలితాలను పొందుతున్నారు. ఇప్పుడు మనం వారిని కలిసి వారి గార్డెన్స్లో ఎలాంటి మొక్కలు పెంచుతున్నారు, ఏ విధంగా పెంచుతున్నారు, మరి వాటి నుంచి ఎంత మేరకు వారు ఫలితాలను పొందగలుగుతున్నారు, ఈ గార్డెన్స్ నుంచి వారు ఎటువంటి సాటిస్ఫాక్షన్ పొందగలుగుతున్నారు, ఇలా ఈ వివరాలన్నీ వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే హిమబిందు గారు.
నమస్తే అండి.
మీరేం చేస్తుంటారండి?
నేను ఇప్పుడు హౌస్ వైఫ్ని, బ్యాంక్లో వర్క్ చేసేదాన్ని. ఒక సిక్స్ ఇయర్స్ అయింది రిజైన్ చేశాను.
ఆహా
నాకు ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ ఉండడం వల్ల రిజైన్ చేశాను. పిల్లల్ని చూసుకుంటూ ఉంటున్నాను. మా హస్బెండ్ ఎస్బీఐ లైఫ్లో వర్క్ చేస్తారు.
ఆహా ఓకే.
నాకు ఇద్దరు అబ్బాయిలు. వీడు పెద్ద అబ్బాయి, చిన్న అబ్బాయి చిన్నవాడు ఇంకా three and half years.
Okay ఓకే.
వీడు ఫిఫ్త్ క్లాస్ చదువుతున్నాడు.
మీకు అంటే ఈ గార్డెనింగ్ పట్ల అంటే ఇంట్రెస్ట్ ఎలా ఏర్పడిందండి? అంటే ఖచ్చితంగా మనం ఈ మొక్కలు పెంచుకోవాలన్న ఇది ఎప్పుడు తెలుసుకున్నారు?
ఇంట్రెస్ట్ అంటే నాకు కోవిడ్ అటాక్ వచ్చింది, నాకు మా హస్బెండ్కి వీడికి కూడా.
ఆహా
ఆ టైంలో మనకి హెల్త్ అంటే ఏంటి మొత్తం ఆ టైంలో అన్ని లెసన్స్ నేర్చుకున్నాం కదా. ఎందుకు మనము ప్రొడక్టివ్ వేలో ఫుడ్ పెట్టకూడదు పిల్లలకి, పిల్లలకైనా మనకైనా కూడా. అక్కడ వచ్చిన ఆలోచన ఆకుకూరలతో స్టార్ట్ చేశాను. ఇవాళ ఫ్రూట్స్, వెజిటబుల్స్, లీఫీ గ్రీన్స్ అన్నీ అన్నీ వాళ్ళకి లైవ్లో చూపిస్తూ వాళ్ళని ఇన్వాల్వ్ చేస్తూ నేను పెంచుకోగలుగుతున్నాను.
ఓకే. ఎన్ని ఇయర్స్ అవుతుంది స్టార్ట్ చేసి రఫ్గా?
రఫ్గా అటు ఇటుగా సిక్స్ అండ్ హాఫ్ ఇయర్స్ అవుతుంది.
ఆహా
ఆకుకూరలతో స్టార్ట్ చేశాను.
ఇప్పుడు ఈ గార్డెనింగ్ అంతా కూడా అంటే కింద మీకు ఆల్రెడీ స్పేస్ ఇచ్చారు కాబట్టి మెయిన్గా kitchen garden లాగా develop చేసుకున్నారు.
Main kitchen garden kitchen garden correct.
దీనికి ఎక్స్టెన్షన్గా ఇప్పుడు టెర్రస్ గార్డెన్ కూడా ఉంది.
Terrace terrace కూడా ఉంది.
ఆహా ఓకే, మేజర్గా అయితే kitchen garden
మేజర్గా kitchen garden, terrace garden ఎందువల్ల అంటే కొంచెం ఇవ్వగలిగాను కాబట్టి నాకు పాత ఇల్లు అవ్వడం వల్ల స్లాబ్ సపోర్ట్ చేయదు. మన కాన్సెప్ట్ ఓరియంటెడ్లో వెళ్ళాలి, కిచెన్ టెర్రస్ కాకుండా హెల్దీ ఫ్రూట్స్ అండ్ వెజ్జెస్ కావాలి, అది కాన్సెప్ట్ అంతే
అదే మన ఇంటి నుంచే తీసుకోవాలి, అది టెర్రస్ పైన అవ్వచ్చు, ఇంటి చుట్టుపక్కల అవ్వచ్చు.
అంతే అంతే.
ఓకే ఓకే ఒకసారి అంటే మీ గార్డెన్లో ఏమేమి మొక్కలు ఉన్నాయో అవన్నీ ఒకసారి చూసుకుంటూ వెళ్దామండి.
తప్పకుండా సార్, షూర్ చూపిస్తాను సార్.
టోటల్గా అంటే ఈ ప్లేస్ ఎంత ఉంటుందండి మీ
ఈ ప్లేసు సుమారుగా మూడు వందల పన్నెండు గజాలు అలా ఉంటుంది.
దీనిలో హౌస్కి అంటే ఎంత ప్లేస్ కేటాయించారు, రిమైనింగ్ ఎంత స్పేస్ ఉంది మీకు గార్డెనింగ్ కోసం?
హౌస్కి ఒక వన్ సిక్స్టీ వరకు కేటాయించాను సార్, మిగతాదంతా గార్డెనింగ్ కోసం యూజ్ చేస్తాను.
సుమారుగా one fifty నూట యాభై గజాల వరకు ఉండొచ్చు.
one fifty change ఉంటుంది ఉంటుంది.
గ్రౌండ్ లెవెల్లో మొక్కలు పెంచేటప్పుడు మ్యాక్సిమం అంటే డైరెక్ట్ సాయిల్ పైన పెంచుకుంటుంటారు. కానీ అంటే మీరు కొంత భాగం డైరెక్ట్ సాయిల్ పైన పెట్టారు, కొన్ని ఎక్కువ పర్సెంట్ కొన్ని కుండీలను కూడా ఉపయోగించారు. కారణం ఏంటి?
అంటే గ్రౌండ్ లెవెల్ వచ్చేసరికి నాకు ఈ పార్ట్ ఈ పార్ట్ గ్రౌండ్ లెవెల్, మిగతాదంతా నార్మల్ ఈ గచ్చు స్పేసే ఉందన్నమాట. సో గ్రౌండ్ లెవెల్లో వెజిటబుల్స్కి ఇచ్చి ఇప్పుడు గార్డెన్ వచ్చేసరికి అన్ని రకాలు ఉండాలనిపిస్తుంది కదా, అప్పటికప్పుడు చేంజ్ చేస్తూ ఉంటాను ప్యాటర్న్, అలా డిఫరెంట్గా ఉండాలని చెప్పి పార్ట్స్ కూడా అందుకు ప్లాన్ చేశాను, ఉండేటట్టు చేంజ్
అవును. ఆహా, మీకు అనుకూలంగా ఉండే విధంగా ఎట్లా అయినా మార్చుకోవచ్చు అనే ఉద్దేశంతో.
మార్చుకోవచ్చు అనే ఉద్దేశంతో పార్ట్స్ కూడా. ఇప్పుడు సీజనల్స్ ఉంటాయి, సీజనల్స్ ఇలా పెడితేనే అందంగా ఉంటాయి, సో అందుకోసమనే
ఆహా, మరి అంటే ఎలాంటి కుండీలను ఉపయోగించారు, ఏ ఏ విధమైనటువంటి పాట్స్ని మీరు యూజ్ చేశారు గ్రౌండ్ లెవెల్లో కానీ పైన కావచ్చు?
గ్రౌ గ్రౌండ్ లెవెల్లో టెర్రకోట పార్ట్స్ ఫస్ట్ అయితే నేను ఇనీషియల్గా స్టార్ట్ చేసింది గ్రో బ్యాగ్స్తో.
ఆహా,
అంటే నాకు ఏదైతే నేను చూసి ఇన్స్పైర్ అయ్యానో అందులో చూసింది గ్రో బ్యాగ్స్. గ్రో బ్యాగ్స్తో యాడ్ అవుతూ ఈ పెరుగు బకెట్లు అని ఉంటాయి. ఇవి జనరల్గా ఇంట్లో యూస్ చేసినవే నేను యూస్ చేశాను, ఓన్లీ గ్రో బ్యాగ్స్ బయటకున్నాను.
అదే అదే
తర్వాత విరిగిపోయినవి ఇంట్లో యూస్ చేసిన రీయూస్ చేసుకోవాల్సినవి చేసా స్క్రాప్.
స్క్రాప్.
తర్వాత అలా యాడ్ చేస్తూ హండ్రెడ్ రూపీస్ టబ్స్ ఇప్పుడు మనకి అవైలబుల్గా ఉన్నాయి కదా, అవి యూస్ చేస్తాను క్రీపర్స్కి.
అవును. ఆహా,
అంతే, ఆ టైపే grow bags, terracotta pots, hundred rupees pots అంతే మేజర్ ఇవే మ్యాక్సిమం అవే.
so మేజర్గా ఇవే ఉన్నాయి.
నేను స్టార్ట్ చేసినప్పటి నుంచి అవే గ్రో బ్యాగ్స్, కొత్తగా ఎడిషన్ ఏమి ఉండదు.
ఓకే అండి, ఓకే.
యాడ్ చేసిందల్లా కొత్త కొత్త పార్ట్స్ ఏమైనా ఉంటే యాడ్ చేసుకోవడం సీజనల్స్ కోసం. అది కూడా నేను మెయిన్ ధర్మకోల్ వాడతాను.
ఆహా,
బెస్ట్ అవుట్ ఆఫ్ వేస్ట్లో నా నా క్రేపర్స్ అన్ని ధర్మకోల్లోనే ఉంటాయి. light Weight thermocol boxes మీరు పైన చూస్తే కనిపిస్తుంది.
Thermocol boxes. ఆహా, ఓకే అండి.
లైట్ వెయిట్ పర్పస్లో అది వాడతాను.
మరి గ్రౌండ్ లెవెల్లో ఏ ఏ కేటగిరీస్ మొక్కలు పెంచుతున్నారండి?
గ్రౌండ్ లెవెల్లో అన్ని vegetables, flowering plants, leafy greens, fruits, ornamentals అన్నీ అన్నీ కవర్ చేస్తాను మ్యాక్సిమం. దుంప జాతివి అన్నీ కూడా నేను గ్రౌండ్ లెవెల్లోనే పెంచుతున్నాను.
ఆహా, ఓకే. ఆకుకూరలో వచ్చేటప్పటికి ఏమున్నాయండి ప్రజెంట్?
ఆకుకూరలు నాది తోటకూర, బచ్చలి కూర, గోధుమ గడ్డి ప్రజెంట్ మీకు కనిపిస్తుంది. మిగతావన్నీ నేను ఆల్రెడీ హార్వెస్ట్ చేసేసి మళ్ళీ సీడ్స్ పెట్టున్నాను.
ఆహా, ఓకే.
మరి కాయగూరల విషయంలో చూసుకున్నట్లయితే ఏ ఏ వెరైటీస్ ఉన్నాయండి?
కాయగూరలో వంగ, క్యాప్సికమ్, టమాటో, మిర్చి అందులో రకాలు, మిగతా కొన్ని పెట్టున్నాను ఇంకా.
ఉమ్. ఆహా. మ్హూ. దీనిలో కూడా ఇంకా డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి.
ఉన్నాయి.
ఓకే, అయితే చూద్దాం.
ఇది యాక్చువల్గా నేను పెంచిన వంగల్లో వన్ ఆఫ్ the best వంగ సార్, హై ఈల్డింగ్ వెరైటీ.
మ్హూ.
ఇది యాక్చువల్గా జంబో వంగ అనమాట.
మ్హూ.
ఇయర్ లాంగ్ వస్తాయి. అంటే వంగకి యాక్చువల్లీ టూ ఇయర్స్ వరకు మనం మెయింటైన్ చెయ్యాలి, కానీ టూ ఇయర్స్ వరకు వస్తుంది. ఇది జంబో వంగ, ఇంకా చాలా పెద్దది వస్తుంది.
మ్హూ.
నేనేంటంటే లేతగా ఉంటాయని చెప్పి చాలా వరకు కోసిస్తాను, కానీ మనం ఉంచగలిగితే చాలా పెద్దగా వస్తాయి వంగ.
అంటే రెండు చేతులకి సరిపడే అంత సైజు లాగా వస్తుంది.
టేస్ట్ కూడా రెండు చేతులకి సరిపడా వస్తుంది, ఇంకా పెద్దది వస్తుంది. బట్ నేనేంటంటే నేను చెప్తున్నాను కదా, అక్కడ ఉన్నాయి అవి యాక్చువల్గా నాకు చిన్నగా కావాలి లేతగా అని చెప్పి నేను కట్ చేసేస్తూ ఉంటాను.
మ్హూ. అదే అదే.
ఇదిగోండి the real vanga is here.
మ్హూ. ఓకే, ఈల్డ్ ఎలా ఉందండి?
Yield ఇది మా దీని నేమే హై ఈల్డింగ్ వెరైటీ సార్.
మ్హూ.
చాలా ఎక్కువ వస్తుంది నాకు, వీక్లీ ఒక త్రీ ఫోర్ కేజెస్ వస్తాయి.
మ్హూ.
కమ్యూనిటీకి పంచడానికి కూడా వాడుకుంటూ ఉంటాను అనమాట నేను.
ఈ సీడ్ ఎక్కడ తీసుకున్నారు ఇది?
ఇది సీడ్ కాదు సార్, నేను సాప్లింగ్ తెచ్చుకున్నాను.
ఆహా.
మాకు ఇక్కడ దగ్గరలో ఒక వెజిటబుల్ నర్సరీ ఉంది, అందులో తెచ్చుకున్నాను నేను.
ఆహా.
తెచ్చుకుని ఒక త్రీ ఇయర్స్ అవుతుంది, అదే కాపాడుకుంటూ వస్తున్నాను.
ఓకే.
నేను వాడింది కూడా బెస్ట్ అవుట్ ఆఫ్ వేస్ట్ ధర్మాకోల్లోనే యూస్ చేశాను సార్.
మ్హూ.
హాఫే ఫిల్ చేయొచ్చు కూడా, ఎక్కువ మనం కంపోస్ట్ కానీ మట్టి కానీ ఇవ్వనవసరం లేదు. హాఫే మనం కంపోస్ట్ కానీ మట్టి కానీ మట్టి. ఇది వంగలో ఒక టైప్ ఆఫ్ వెరైటీ ముళ్ళ వంగ అని చెప్పాను కదా, చాలా రిచ్ ఇన్ ప్రోటీన్స్ ఉంటాయి.
మ్.
దీనికి పర్టికులర్గా ఎందుకు పెంచుకున్నానంటే మీకు నేను కరోనాలో స్టార్ట్ చేయడానికి రీజనే కరోనా అని చెప్పాను కదా, అదే టైంలో ఒక ఆయుర్వేదిక్ మెడిసిన్ ఇచ్చేవాళ్ళు దీని నుంచి.
అవును.
సో మనం ఎందుకు ఇంట్లో పెంచుకోకూడదని చెప్పి వెతికి మరీ తెచ్చుకొని పెంచుకుంటున్నాను ముళ్ళ వంగ.
ఓకే, ముళ్ళ వంగ.
దీనికి లీవ్స్కి ముళ్ళు ఉంటాయి అండ్ వంగకు కూడా లైట్గా ఉంటాయి.
అంటే ముళ్ళు ఉంటాయా? ఆహా.
పర్పుల్ అండ్ గ్రీన్ మిక్స్లో వస్తుంది ఈ వంగ.
మ్హూ.
ఎల్లో సమ్టైమ్స్ ఎల్లో అవుతుంది. ఇందులో కూడా టూ వెరైటీస్ ఉంటాయి, కానీ నాకు ఒకటే దొరికింది.
ఆహా. టేస్ట్ ఎలా ఉందండి?
బా నార్మల్ వంగలానే ఉంటుంది, నార్మల్గానే కుక్ చేసుకోవచ్చు.
మ్హూ. ఆహా.
లీవ్స్ కూడా చాలా యూస్ఫుల్. ఇవి ముళ్ళు ఉంటాయని అనుకుంటాం కానీ మనకి రిచ్ ఇన్ ప్రోటీన్ ఇది చాలా.
మ్హూ. ఎక్కడ తీసుకున్నారు ఈ మొక్క?
నేను ఇది యాక్చువల్లీ విజయనగరం వెళ్ళేటప్పుడు తెచ్చుకున్నాను.
ఆహా.
ఉండాలి ఇంట్లో కంపల్సరీగా ముళ్ళ వంగ. ఆయుర్వేదిక్లో కూడా యూజ్ చేస్తారు ఈ Leaves, immunity booster.
మ్హూ. Okay.
దుంప వెరైటీస్ కూడా బాగానే గ్రో చేస్తున్నట్టున్నారండి.
గ్రో చేస్తున్నాను సార్. ఇదిగోండి చామదుంపలు. నాకు ఇయర్కి సరిపడా పసుపు ఈ పార్ట్ అంతా ఇచ్చాను దానికోసమనే.
అవును.
సో నేను ఇయర్కి సరిపడా పసుపు, ఆర్గానిక్ పసుపు గ్రో చేసుకుంటాను.
ఆహా,
చామ ఇక్కడే కాదు, అంటే నేను ఏంటంటే ఒక్కొక్క పార్ట్లో ఒక్కటే అని కాకుండా అన్నీ స్ప్రెడ్ చేస్తూ ఉంటాను.
ఓకే, మిక్స్డ్గా ఉండేలాగా.
చామ అక్కడ కూడా ఉంది మిక్స్డ్గా ఉండేలాగా. మెయిన్ మనకి పాలినేషన్ ప్రాబ్లం రాదు సార్. ఫ్రూట్స్ దగ్గర, వెజిటబుల్స్ దగ్గర ఫ్లవరింగ్ ప్లాంట్స్ పెడితే పాలినేషన్కి ఇబ్బంది ఉండదు, వెతుక్కోక్కర్లేదు. అందుకోసమని నేను స్ప్రెడ్ చేస్తాను.
ఎలా ఉందండి? బాగున్నాయి దుంప కూడా బాగానే వస్తుంది మీకు.
వస్తుంది సార్, నాకు ఇయర్ లాంగ్ హార్వెస్ట్ ఇదంతా సరిపోతుంది. మనకి జనవరి అయ్యేసరికి ఇవన్నీ డ్రై అయిపోతాయి. హార్వెస్ట్ చేసుకుంటే around five to six kgs వరకు వస్తుంది.
ఈ దుంపకి ఎక్కువ మీరు అంటే హండ్రెడ్ రూపీస్ టబ్సే యూజ్ చేసినట్టున్నారు.
హండ్రెడ్ రూపీస్ స్టెప్సే యూస్ చేశాను. అంటే మనకి మెయింటెనెన్స్ ఇబ్బంది ఉండదు, దానికి వాటరింగ్ ఎక్కువ చేయక్కర్లేదు, సో ప్రాబ్లం ఉండదు. అంటే లాస్ట్ ఇయర్ ఎక్స్పీరియన్స్ వల్ల ఈసారి ఎక్కువ పెట్టుకున్నా.
ఆహా,
లాస్ట్ ఇయర్ నాకు సరిపోలేదు, అందుకని ఈసారి స్పేస్ అంతా వాటి కోసమనే ఇచ్చాను.
ఇంకా పెంచారు.
ఇది చూసారా, ఛాయా మానస ప్లాంట్ అండి ఇది. ఇది కూడా వన్ ఆఫ్ the ఆకుకూర. మనము ఆకుకూరలు తినేది ప్రోటీన్ కావాలి, వైటమిన్స్ కావాలి అని తింటాం కదా, అన్నీ కలగలిపి ఉండేది ఇది ఆకుకూర. డబల్ ఉంటుంది నార్మల్ ఆకుకూరతో కంపేర్ చేస్తే దీంట్లో పోషక విలువలు డబల్ ఉంటాయి. ఓన్లీ కుకింగ్ ప్రాసెస్ డిఫరెంట్. ఆకు బాయిల్ చేసుకొని తినాలన్నమాట. రిచ్గా ఉంటుంది కాబట్టి మన బాడీ ఇదవ్వదు, అందుకోసం కొంచెం డిఫరెంట్ ఇది. చాలా హై రిచ్ ఇన్ ప్రోటీన్ అనమాట.
ఓకే, జస్ట్ ఇది స్టెమ్ కటింగ్తోనే పెంచుకోవచ్చు.
స్టెమ్ కటింగ్తో అయిపోతుంది. చాలా హై ఇక్కడ వరకు వస్తే నేను కట్ చేసేసి ఫ్రెండ్స్కి షేర్ చేసేసాను కటింగ్స్. ఇది కూడా నేను జస్ట్ ఒక థర్టీ రూపీస్ గ్రో బ్యాగ్లో ఇచ్చాను. పెద్ద లో మెయింటెనెన్స్
దీని లైఫ్ ఎంత ఉంటుందండి?
ఏం లేదు, మన మెయింటెనెన్స్ బట్టినే సార్ లైఫ్. కంటిన్యూస్గా ప్రూన్ చేయాలి, యాజ్ లైక్ దొండ ప్రూన్ చేసుకుంటూ అంటే దీనికి లైఫ్ లాంగ్ వస్తుంది. ఓన్లీ నా దగ్గరికి వచ్చి ఫైవ్ ఇయర్స్ అవుతుంది సార్, ఫైవ్ ఇయర్స్ అవుతుంది.
మీ దగ్గరకు వచ్చి ఎన్ని మంత్స్ అవుతుంది? ఆహా,
అందుకే నేను స్పెసిఫిక్గా చెప్తున్నాను. ఇది దొండండి. అయితే మీకు చూడటానికి చిన్నగా కనిపిస్తున్నదేమో, దీని ఏజ్ వచ్చి సిక్స్ ఇయర్స్. నేను ఏది ఏదైతే గార్డెనింగ్ స్టార్ట్ చేసానో అప్పుడు ఇది కూడా పెట్టాను.
ఆహా,
దొండ యాక్చువల్గా ఇందులో దీని మెయింటెనెన్స్ చాలా లో. ఇది సెల్ఫ్ పాలినేటెడ్, దీన్ని మనం యాక్చువల్లీ పట్టించుకోకర్లేదు. ఓన్లీ థింగ్ పోత వచ్చినంతసేపు దానికి ఎంత స్పేస్ ఇవ్వగలిగితే అంత పోత వస్తుంది మనకి. నాకు ఈ లాస్ట్ ఇయర్ ఇయర్ లాంగ్ వచ్చింది కంప్లీట్గా. జనవరిలో స్టార్ట్ అయ్యి డిసెంబర్ మొన్న మొన్నటి వరకు వస్తే మనం ప్రూన్ చేసిన దానికి మళ్ళీ ఇలా వచ్చాయన్నమాట. ఓన్లీ థింగ్ మనం ప్రూన్ చేస్తూ ఉండాలి, పోత అయిపోయింది కన్నా వదిలేయకూడదు. దొండకు అసలు చావే ఉండదు, చిన్న మొక్క పెట్టేస్తే మళ్ళీ వచ్చేస్తుంది. నేను ఏమి కాదు సార్, ఏమి కాదు.
చాలామంది అంటే ఒక త్రీ ఇయర్సే ఉంటుందేమో అని
నా సెల్ఫ్ ఎక్స్పీరియన్స్ నేను సిక్స్ ఇయర్స్ నుంచి పెంచుతున్నాను.
నుంచి ఉంది.
ఇది చాలా వస్తుంది.
కాపు బాగానే వస్తుంది అంటే.
కాపు అంటే మామూలుగా రాదు, మనం ఒరుగులు కూడా పెట్టేసుకోవచ్చు, అంత మిగిలిపోతుంది.
ఆహా,
మేము మేము వాడుకున్నాగా ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేరింగ్, నైబర్స్కి ఇచ్చాక కూడా మిగిలిపోతాయి నాకు.
అంత వస్తుంది. ఓన్లీ థింగ్ మనం ప్రూనింగ్ ఒక్కటే దొండకి. లీవ్స్ తీసే ప్రూనింగ్ నాకు నేనైతే లాస్ట్ ఇయర్ వన్ ఇయర్ తర్వాత చేశాను, మొన్న లాస్ట్ మంత్ చేశాను.
అది ప్రూనింగ్ ఎప్పుడు చేస్తున్నారు అంటే మీరు?
కానీ కొంతమందికి ఏంటంటే నాలాగా ఉండదు కదా, ఒక్కొక్కరికి ఒక్కొక్క లైఫ్ ఉంటుంది. సిక్స్ మంత్స్కి ఒకసారి ప్రూన్ చేసేయాలి.
ఆహా.
ఫుల్ ఆఫ్ ఫ్లవరింగ్ ఉండేటప్పుడు లీవ్స్ తీసేస్తూ ఉండాలి. దొండలో టెక్నిక్ ఏం కాదు, లీవ్స్ తీసేస్తే ఫ్రూటింగ్ బాగా ఫ్లవరింగ్ బాగా వచ్చి ఫ్రూట్స్ వస్తాయి.
ఆహా.
అదొక్కటే టెక్నిక్. పెస్ట్కి కూడా ఏముండదు, వచ్చినా బూడి జల్లేసుకుంటే సరిపోతుంది. లో మెయింటెనెన్స్ వెజిటబుల్ అంటే దొండే, మనం పట్టించుకోకపోయినా దాని పని అది చేసుకెళ్ళిపోతుంది.
దొండ లో మెయింటెనెన్స్ అంటున్నారు, కానీ దీని పందిరికి కూడా మీరు లో మెయింటెనెన్స్తోనే చేశారు.
లో మెయింటెనెన్స్ ఎగ్జాక్ట్లీ.
జస్ట్ సింపుల్గా ఏదో నెట్ యూజ్ చేశారు.
నెక్స్ట్ అదే అంతే. ఇది కూడా ఇది సిక్స్ ఇయర్స్ నుంచి ఇదే ఉంది, వెయిట్ సరిపోతుంది. నావైతే చా ఇవి దొండ కూడా నాటు దొండ, చాలా ప్రోటల్స్ లా వస్తాయి చూడడానికి అలా అయినా కూడా ఏం కాదు. ఇది ఓన్లీ దీని కాన్సెప్ట్ ఏంటంటే స్పేస్ ఇవ్వాలి, మనం ఎంత స్పేస్ ఇస్తే అంత అంత ఎక్కువ హార్వెస్ట్ వస్తుంది.
ఓకే
అందుకోసమనే నేను ఎలా ప్లాన్ చేసుకున్నాను. నార్మల్ పందిరికి పెడితే ఇదే ఆక్యుపై అయిపోద్ది మొత్తం.
ఓకే మీరు అంటే కర్రలతో కానీ దేంతో పందిరి చేసుకోలేదు, చక్కగా మీరు స్లాబ్ పైనుంచి ఒక ట్యాపర్గా నెట్ కట్టేశారు.
లేదు, జస్ట్ ఇది ఒక సెవెంటీ రూపీస్ పడింది అంతే.
ఆహా.
దానికే మొత్తం సెట్ అయిపోయింది. నాకైతే నేను స్పెసిఫిక్గా మెన్షన్ చేయాలి, ఇది నాకు అల్పవృక్షం సార్.
ఓకే.
నాకు ఎప్పుడు దొండకాయలు వస్తూనే ఉంటాయి.
ఆహా.
దొండకాయలు అసలు నాకు బయట కాన్సెప్టే ఉండదు.
ఓకే.
ఇచ్చి ఇవ్వడం కూడా అలానే ఇస్తాను. అంటే చాలా ఎక్కువ ఒరుగులు పెట్టుకునేంత వస్తాయి.
ఓకే, ఫ్రెండ్స్కి నైబర్స్కి డిస్ట్రిబ్యూట్ చేసేస్తాం.
మా హస్బెండ్ వాళ్ళ కొలీగ్స్కి అందరికీ డిస్ట్రిబ్యూట్ చేస్తాం.
Okay, right.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.